మాజీ ప్రధాని భారతరత్న కీర్తిశేషులు PV Narsimha Rao జయంతి సందర్భంగా విశాఖపట్నం గవర్నర్ బంగ్లా వద్ద గల PV Narsimha Rao విగ్రహానికి విశాఖ బ్రహ్మిన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రముఖులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆంధ్ర యూనివర్సిటీ మాజీ డైరెక్టర్ ఆచార్య ప్రసన్నకుమార్ మాట్లాడుతూ పివి భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఆయన మేధస్సు గురించి గొప్పగా గౌరవించేవారు. అలాంటి వ్యక్తి తెలుగువాడవడం మన తెలుగు జాతి చేసుకున్న అదృష్టమని కొనియాడారు. అనంతరం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన విభాగం ఉపాధ్యక్షులు ద్రోణంరాజు శ్రీవత్సవ మాట్లాడుతూ PV Narsimha Rao జీవిత చరిత్ర అందరికీ ఎంతో స్ఫూర్తిదాయకమని, ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్న యువత ఖచ్చితంగా తెలుసుకోవాలని, కేంద్రంలో మైనార్టీ ప్రభుత్వం నడుపుతూ దేశం ఆర్థిక సంక్షోభంలో ఉన్న సమయంలో ఆయన ఎంతో చాకచక్యంగా ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశ ప్రతిష్టను నిలబెట్టారన్నారు. అప్పటి నుంచి అనేక బహుళజాతి పరిశ్రమలు రావడం మొదలయ్యాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉడా చైర్మన్ పిఎస్ఎన్ రాజు, ప్రముఖ న్యాయవాది K V Rammurthy, Visakha Brahmins welfare association అధ్యక్షులు కావూరి చరణ్ కుమార్, కనక మహాలక్ష్మి దేవస్థానం మాజీ ట్రస్టీ సుబ్రహ్మణ్యం, ఇరవై ఎనిమిదవ వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పల్లా దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
మన దేశ మాజీ ప్రధాని PV Narsimha Rao గారి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి ఇక్కడ పూలమాలలు వేసి ఆయన్ని అది నివాళులర్పించుకోవడానికి పెద్దలందరూ ఇక్కడ రావడం జరిగింది. PV Narsimha Rao గారి గురించి మాట్లాడుకోవడమే మనం చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఆయన మన దేశానికి చేసిన దాంట్లో అంటే అతి కొద్ది మందిలో ఒక వ్యక్తి వల్ల దేశం ఎంత ముందుకెళ్తుంది, ఒక ప్రధాని అయితే అసలు దేశాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళచ్చు, కష్టకాలంలో కూడా ఎలా ముందుకు తీసుకెళ్ళచ్చు అనేది పివి గారు చూపించారు. ఒక మైనారిటీ గవర్నమెంట్లో కూడా ఆయన అందరినీ కలుపుకొని ఆ రోజు మనం కంప్లీట్గా ఫైనాన్షియల్ క్రైసిస్లోకి వెళ్ళిపోతాం అనే సిచ్యువేషన్లో కూడా ఆయన చాకచక్యంగా ఫైనాన్స్ మినిస్టర్గా మన్మోహన్ సింగ్ గారిని పెట్టడం కానీ ఇలాగా అన్నీ కూడా వినూత్నమైన నిర్ణయాలు తీసుకొని ఈరోజు మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఆర్థిక సంస్కరణలే ఈరోజు మన గ్లోబలైజేషన్కి ఒక బీజం అయ్యాయి. అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అనేక సంస్కరణలు చేసి ఈరోజు land reforms, urban land ceiling act కానీ అవన్నీ కూడా ఆయన తీసుకొచ్చారు. ఖచ్చితంగా యంగ్స్టర్స్ అందరూ కూడా పివి గారి చరిత్రను చదవాలి. చదివితే వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నా, అది రాజకీయం అవనివ్వండి లేకపోతే వ్యాపారం అవనివ్వండి, అంటే మనం చేసే పనిలో చిత్తశుద్ధి ఉంటే మనం హైట్స్కి వెళ్ళొచ్చు అని పివి గారి చరిత్ర తెలుసుకుంటే మనం తెలుసుకోగలుగుతాం. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే భారతరత్న ఇచ్చారో తెలుగు వారందరూ కూడా గర్వించదగ్గ విషయం. ఆయన్ని గుర్తించి భారతరత్న అనేది ఇచ్చారు. మనందరం కూడా పివి గారిని ఎప్పుడూ స్మరించుకునే అవకాశం మనకి మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.